మనం చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతో ఇష్టపడి కొనుక్కుని తినే ఈ పప్పు చెకోడీలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇవి అసలు ఎలా వండుతారో తెలుసుకుందామని డైరెక్ట్ గా తయారు చేసే ప్లేస్ కి అయితే వచ్చాము. ఇక్కడైతే మొత్తం మేకింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ వీళ్ళు ఈ చెకోడీలు తయారు చేయడానికి పది కేజీల శనగపిండి, అలాగే ఒక కేజీ వరిపిండి, అలాగే ఒక అర కేజీ మైదాపిండి, అలాగే సరిపడా సాల్ట్ వేసి ఇంగ్రీడియంట్స్ అన్ని ముందుగానే కలిపి పెట్టేసుకున్నారు. ఇలా కలిపి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక బస్తాలో తీసుకుని చూపిస్తున్న విధంగా ఇంత పెద్ద మిషన్లో అయితే వేసేసి ఈ పౌడర్ని మొత్తం ఒక పేస్ట్ కింద వచ్చే వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఈ మిషన్లో అయితే ముద్ద కింద అయితే తయారు చేస్తారనమాట. మనం ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు ఇంత ఇంత మిషన్లు ఉండవు కాబట్టి మనం ఒక గిన్నెలోని వేడి నీళ్ళు వేసుకుని అందులోనే శనగపిండి, అలాగే దాంట్లోకి ఒక పావు వంతు వరిపిండి, అలాగే కొద్దిగా మైదా పిండి వేసి తర్వాత ఆ మూడు ఇంగ్రీడియంట్స్ మరుగుతున్న వాటర్లో కొద్దిగా కారం వేసి ఇలా పేస్ట్ కింద వచ్చే వరకు మనమైతే గరిటెతో కలుపుకోవాలి. అలా పేస్ట్ కింద వచ్చిన తర్వాత అది చల్లారిన తర్వాత ఇలా ఒక ముద్ద కింద తయారు చేసుకోవాలి. అదేవిధంగా వీళ్ళు మిషన్లు అయితే తయారు చేసుకున్నారనమాట. కనిపిస్తున్న విధంగా ఒక ముద్ద కింద తయారు చేసుకుని ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే మనకి ముందుగా నానబెట్టిన శనగపప్పు ఉంటుంది కదా, ఒక ఐదు ఆరు గంటలు శనగపప్పు అయితే నానబెట్టాలంట ముందు. అలా నానబెట్టేసుకుని వరుసగా వీళ్ళు ఆ శనగపప్పు పేర్చుకుని ఇప్పుడు ఈ పిండి నుండి కొద్ది కొద్దిగా ముద్దల కింద తీసుకుని వాటిని చుడుతూ ఇలా పొడుగ్గా చుట్టు చేతికి అంటుకోకుండా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా ఆయిల్ రాసుకుని ఇలా చుడుతున్న వాటిని మొత్తం ఈ పప్పులోకి అయితే మొత్తం ద్రొల్లించి తర్వాత వీటిని రౌండ్గా చుట్లు కింద అయితే చుడుతున్నారనమాట. మొత్తం ఈ పిండిలోకి పప్పు బాగా పట్టిన తర్వాత ఈ విధంగా చుడుతున్నారు. ఇలా చుట్టేసుకుని వరుసగా ఒక ప్లేస్లో అయితే పేర్చేసుకున్నారు. ఇలా పేర్చుకున్నవన్నీ ఒక్కొక్క ట్రేలో తీసుకుని ఇప్పుడు పొయ్యి మీద ఒక పెద్ద దాకా పెట్టి అందులో మునిగేంత ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగాక ముందుగా వీళ్ళు చుట్టుకున్న చెకోడీలు ఉంటాయి కదా, పచ్చి చెకోడీలు, అవైతే ఇలా మరుగుతున్న ఆయిల్లోకి అయితే వేసేసుకుంటున్నారు. ఇలా వరుసగా మొత్తం ఈ చెకోడీలన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనిస్తున్నారు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇలా ఒక పెద్ద బేసిన్లోకి అయితే తీసుకుంటున్నారు అనమాట. ఈ చెకోడీల్లోకి చాలా రకాలైతే ఉన్నాయి. వీటిలో పెద్ద చెకోడీలు ఉన్నాయి, అలాగే చిన్న చెకోడీలు ఉన్నాయి. వీటిలో కూడా కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ విధంగా పెద్ద చెకోడీలు అయితే తయారు చేసుకుని సెపరేట్ చేసుకుని తర్వాత వీళ్ళు పొయ్యి మీద అయితే బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగనిచ్చిన తర్వాత ఆయిల్ పీల్చుకోకుండా మొత్తం వీటిలన్నింటిని సెపరేట్ చేసుకున్నారు. తర్వాత వీళ్ళు చిన్న చిన్న చెకోడీలు కూడా తయారు చేస్తున్నారు. ఆ చిన్న చిన్న చెకోడీలు కూడా ఎలా తయారు చేస్తారో ఇప్పుడైతే చూసేద్దాము. ఈ చెకోడీలన్నీ వేరు వేరుగా అయితే వేపుతున్నారనమాట. పెద్ద చెకోడీలు వేరుగా, అలాగే చిన్న చెకోడీలు వేరుగా. ఇప్పుడు దాకా మీకు చూపించినవన్నీ పెద్ద చెకోడీలు. అదే విధంగా ఈ చిన్న చెకోడీలు ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూపిస్తాను. ఈ చెకోడీల తయారీ మొత్తం ఈ విధంగా డొక్కల పొయ్యి మీద అయితే చేస్తారనమాట. అందుకే కొద్దిగా టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ చిన్న చెకోడీలు అయితే కొంతమంది కలర్ వేసి చేస్తారు. ఇందులో మనకి కలర్ వేసినవి ఉన్నాయి, అలాగే నార్మల్ కూడా ఉన్నాయి. ముందుగా మీకు చూపించినవన్నీ కలర్ వేయలేనివి, ఇవైతే కొద్దిగా కలర్ వేసినవి. ఇలా తయారు చేసుకుని పెద్ద చెకోడీలు ఎలా వేస్తారో అదే విధంగా మరుగుతున్న ఆయిల్లోకి చిన్న చెకోడీలు అయితే వేసేస్తారు. వీటన్నిటిని సెపరేట్గా చేస్తారు, ఎందుకంటే ఒక్కొక్కటి అంటుకుపోయి మనకి పెద్ద చెకోడీలు ఏవో చిన్న చెకోడీలు ఏవో తెలియదని చెప్పేసి ఇలా చెకోడీలు తయారు చేసుకుని ఒక బేసిన్లోకి అయితే వేసుకుంటారు. That's it for today guys. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.